అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తులసి పూజకి ఉన్న ప్రాముఖ్యత తెలుసు కదా ఫ్రెండ్స్. Thulasi pooja చాలా పవిత్రమైనది. పొరపాటున కూడా తులసి పూజను ఈ ముగ్గురు మహిళలు అస్సలు చేయకూడదు. అలా చేస్తే గనుక మీ ఇల్లు సర్వనాశనం అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. భారతదేశంలో ఎక్కువ మంది పూజించే మొక్క తులసి. ప్రతి హిందువు ఇంట్లో ఖచ్చితంగా తులసి కోట ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడు అయ్యాడు. శ్రీకృష్ణుడు తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. మన సనాతన ధర్మంలో తులసిలేని ఇల్లు కళవిహీనమని చెప్పారు. తులసివనం ఉన్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి తులసి ఇంట్లో ఉన్నప్పుడు ఆ తులసి వద్ద నిత్యం దీపం పెట్టడం అనేది మన కనీస ధర్మం. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలు కలది. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి పత్రాలు అమృతంతో చాలా దేవాలయాల్లో తులసి నిరే తీర్థంగా ఇస్తారు. ఉదయం నిద్ర నుంచి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకంలో ఉన్నటువంటి సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభించునని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. మరి తులసి పూజ ఎలా చేయాలి? తులసి కోటను, చెట్టును నిత్యం భక్తిశ్రద్ధలతో పూజించాలి. నిత్యం నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించాలి. దీనివలన అశుభాలు అన్ని తొలగిపోయి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది, మనోవిష్టాలు నెరవేరుతాయి. Thulasi pooja స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం వలన అత్యంత శుభాలు వస్తాయి. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎలాంటి దుష్టశక్తులు పనిచేయవు. ఒక చెంబుతో నీటిని, పసుపుని, కుంకుమాని తీసుకుని తులసి చెట్టు వద్ద నిల్చుని ఈ విధంగా ప్రార్థించి పూజించాలి. నమస్తులసి కళ్యాణి నమే విష్ణుప్రియ నమో మోక్షప్రతిదేవి నమస్తే మంగళప్రది బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావళి పుష్పసార నందిని తులసి కృష్ణ జీవని ఏదన్నా మాష్టకం చెవస్తోత్రం నామార్థం చాసం పూజ మీద ఫలమని తులసిని ప్రార్థించి అచ్యుతానంద గోవింద అనే మంత్రాన్ని పాటిస్తూ పూజించాలి. తర్వాత ఈ శ్లోకాన్ని ప్రార్థన పూర్వకంగా పాటించాలి. సర్వదేవత యాదగిరి సర్వవేదాస్య తులసి స్వామి నమామిహం అని చెంబులోని నీటిని తులసి చెట్టు మొదట్లో పోసి నమస్కరించాలి. తులసి శ్రీసఖి శుభా పాపహరణి పుణ్యదే నమస్తే నారదనితే నారాయణ మనప్రియ అని తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. దీనివలన కర్మ దోషాలు అన్నీ తొలగిపోతాయి. తులసి మొక్కను పూజించిన తర్వాత మొక్క చుట్టూ ఏడు, పదకొండు, ఇరవై ఒక్క లేదా నూట పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలి. అలా చేస్తే మొక్కలోని ఔషధ గుణాలు మనకు చాలా మేలు చేస్తాయి. మరి తులసి దళాలను ఎలా తెంపాలి, పూజ కోసం తులసి పత్రాలను ఎలా కోయాలి అన్నదానికి సనాతన ధర్మం ఒక పద్ధతిని తెలియజేస్తుంది. పూజ చేయడం కోసం తులసి దళాలను తెంపిన చేతులు ఎంతో ధన్యములు అని స్కంద పురాణం చెప్పింది. తులసి చెట్టు నుండి దళాలను మంగళసూత్ర ఆదివారంలో ద్వాదశి, అమావాస్య, పూర్ణిమ, సంక్రాంతి, జనన మరణ సంవత్సరంలలో వైద్యుత్ వ్యాధి పోత యోగములలో తెంపకూడదు. ఇది నిర్ణయించింది ధర్మోత్తర పురాణంలో తెలియజేయబడింది. తులసి లేకుండా భగవంతుని పూజ సంపూర్ణమైనట్లు కాదు. ఇది వరాహ పురాణంలో చెప్పబడింది. కాబట్టి నిషిద్ధమైన రోజుల్లో, తిథుల్లో తులసి చెట్టు కింద స్వయంగా రాలిపడిన ఆకులతో దళములతో పూజ చేయాలి. ఒకవేళ అలా కుదరకపోతే గనుక ముందు రోజే తులసి దళమును తెంపి మరుసటి రోజు దాచుకొని ఉపయోగించుకోవాలి. సాలమా పూజకు ఈ నిషేధం వర్తించదు. సాలగ్రామం ఉన్నవారు అన్ని తిథివారములలో తులసి దళములు తెంపవచ్చు. ఎందుకంటే సాలగ్రామం స్వయంగా విష్ణు స్వరూపం. శ్రీమహావిష్ణువు మందిరంలో వచ్చి ఉన్నప్పుడు ఏ దోషాలు వర్తించవు. ఇది ఆధునిక సూత్రావళిలో చెప్పబడింది. స్నానం చేయకుండా మరియు పాదరక్షలు ధరించి తులసి చెట్టును తాకరాదు. నల్లములను తెంపకూడదు. ఇది పద్మపురాణంలో చెప్పబడింది. తులసి ఆకులు ఒక్కొక్కటిగా తెంపకూడదు. రెండేసి ఆకులు కలిగిన దళములతో కూడిన కోసలను తెంపాలి. అన్ని పుష్పాలకన్నా తులసి మంజూరులు. ఈ మంజీరాలను కోసేటప్పుడు వాటితో పాటు ఆకులను తప్పనిసరిగా ఉండాలని బ్రహ్మపురాణం చెప్తుంది. తులసి మొక్కకు ఎదురుగా నిలబడి రెండు చేతులు జోడించి ఈ మంత్రాన్ని చదువుతూ పూజభావంతో మొక్కను కదిలించకుండా తులసి దళాలను తెంపాలి. దీనివలన పూజ ఫలం లక్ష రెట్లు అధికంగా లభిస్తుందని పద్మపురాణం చెప్పింది. మాతస్తులసి గోవిందా హృదయ నందకారిణి నారాయణ చినోమి కేశ్వశారథి వరదబావ సోదరి స్వధంగా సంభవాయి పత్రై పూజయమి యథాహరింపద కురుకురు పవిత్రంగి కలై మలవినాశిని. అంటే ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే శ్రీహరికి ఆనందాన్ని కలిగించే తులసిమాత నారాయణ పూజకురకో నీ దళములను కోస్తున్నాను, నీకు నా నమస్కారములు. అమృతం నుండి జన్మించిన ఎల్లప్పుడూ ప్రియమైన తులసిమాత ఆ కేశవని పూజ కొరకు నీ దళములను తెంపుతున్నాను. నాకు అభయము శుభకరం. నీ శరీరం నుండి జన్మించిన పాత్రలతో ఆ శ్రీహరిని పూజిస్తాను. కలియుగంలో సమస్త దోషములు తొలగించే పవిత్రమైన శరీరము కల తల్లి నేను తలపెట్టిన హరిపూజలు సాఫల్యము. పూజ చేసిన తర్వాత ఒక తులసి దళాన్ని అచ్యుతానంద గోవిందా అని స్మరిస్తూ నోట్లో వేసుకుని తినాలి. ప్రతిరోజు భక్తిభావంతో ఒక తులసి దళాన్ని సేవించడం వలన సకల రోగాలు నశిస్తాయి, రాబోయే రోగాలు నిరోధించబడతాయి. తులసిని స్త్రీ కోయరాదు, పురుషుడే కోయాలి. పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాన్ని పూజ కోసం అంటే గనుక విడిగా పెంచి మొక్క నుంచి పెంచుకోవాలి. కోటగట్టి పూజించే తులసి నుండి కోయరాదు. స్త్రీ ఎన్నడు తులసి దళాలను కోయరాదు. పురుషుల చేతనే కోయించాలి. ఆ పురుషుడు కూడా బహుళ పక్షంలో అంటే అష్టమి, చతుర్దశి, అమావాస్య తిథుల్లో కాని పౌర్ణమి నాడు కాని ఉభయపక్షాలు ఏకాదశి ద్వాదశి తిథుల్లో గాని ఆది మంగళ శుక్రవారంలో కాని అస్సలు కోయకూడదు. ద్వాదశి నాడు తులసిను అస్సలు తాకకూడదు. తులసి దళాలను వల్లోకి కోయకూడదు. ఆకులోకి గాని పళ్ళెంలోకి గాని కొయ్యాలి. తులసిదళాన్ని బట్టి నేల మీద ఉంచకూడదు. తులసి పూజలు ముఖ్యంగా ముగ్గురు చేయకూడదు. మొదటిది ఋతుక్రమంలో ఉన్న మహిళలు, రెండోవారు వక్రమార్గం లేదా చెడు వ్యసనాలకు బానిసలైన మహిళలు, ఇక మూడవవారు వేరే వర్గం యొక్క అంటే వేరే మతస్థులను పెళ్లి చేసుకున్న మహిళలు తులసి పూజలు చేయకూడదు. తులసి మొక్క యొక్క శ్వాస కొరకు ఆక్సిజన్ తీసుకుని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసి ఏకైక మొక్క కనుక ప్రతి ఇంటిలో తులసి మొక్కను పెంచండి. ఉదయం సాయంత్రం పూజ చేయండి. చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.